కొంచెం ఇంతకుముందు మెట్లు లేవు, మనిషి పట్టేవాడు.
ఇది చాలా డేంజరే. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే స్పెషల్ స్లోగా జాగ్రత్తగా జాగ్రత్త. ఇక్కడ చాలా చిన్న చిన్న పురుగుల్లా కూడా ఉన్నాయి.
ఇక్కడైతే లోపల మొత్తం ధ్యానం చేసుకున్నారు.
వస్తాను,
లోపలికి వెళ్ళాను,
జాగ్రత్త. ఇక్కడ కొంచెం హైట్ కూడా లేదు, చిన్నగా.
కొంచెం చిన్నగా
పైన చూడు, గబ్బిలం కూడా ఉంది పైన.
ఏమన్నావు ఇవి మనల్ని
ఏమని ఫ్రెండ్స్ వీళ్ళేమనో కొత్తగా ఉన్నాం మేము, మమ్మల్ని ఏమైనా అనొచ్చు.
ఇక్కడ
అందరూ వెళ్ళకూడదు, ఒక్కొక్కరు.
అందరూ
అరే భయం వేస్తుంది కదరా బాబు.
ఏమో
నేను మళ్ళీ Eluru వెళ్తానా?
వెళ్తావు క్షేమంగా, దేవుడు ఉన్నంత వరకు మనకేముంది, ఎవరు ఉన్నంత వరకు ఏముంది.
ఎంత క్షేమంగా వెళ్తా అన్న. స్లోగా రా, ఇక్కడ ఇబ్బందిగా ఉంటుంది. అమ్మో ఇది చాలా డేంజరే.
కొంచెం ఇంతకుముందు మెట్లు లేవు, మనిషి పట్టేవాడు.
ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే స్పెషల్ స్లోగా జాగ్రత్తగా, బాంబు పేలినా కూడా శబ్దం లోపల రాదంట. అంటే
లోపల బయట ఎంత పెద్ద శబ్దం వినిపించినా లోపలికి వినబడదు.
వినపడదు.
ఎందుకంటే మెడిటేషన్ చేసుకున్న వాళ్ళకి అద్భుతంగా ఉపయోగపడుతుంది అండి. ఇది చూడు, రాయి చూడండి, ఈ స్టోన్ చూడండి, ఇక్కడ
పొద్దున పూట అయితే బాగా చేసుకోవచ్చు.
గ్రానైట్
గ్రానైట్ అసలు అద్భుతం అనమాట అండి.
పాత పూర్వకాలం
మన రండి,
ఇక్కడ ఇదే స్పెషల్.
జాగ్రత్త. ఇక్కడ చాలా చిన్న చిన్న పురుగుల్లా కూడా ఉన్నాయి.
ఇక్కడైతే లోపల మొత్తం ధ్యానం చేసుకున్నారు.
వస్తాను,
లోపలికి వెళ్ళాను,
జాగ్రత్త. ఇక్కడ కొంచెం హైట్ కూడా లేదు, చిన్నగా రండి.
కొంచెం చిన్నగా లోపలికి వెళ్ళి
ఓ ఇక్కడ ఇంకా మళ్ళీ ఇంకొక స్వరంగం కూడా ఉంది. సో ఫస్ట్ నెమ్మదిగా వెళ్దాం.
చాలా చిన్నగా రండి అన్న. గోను అదో గోలు ఆడ కూర్చొని దేవుడు లోపలికి రండి.
ఆడ కూర్చొని
అబ్బో ఆదిశంకరాచార్యుల ఫోటో అది కూడా ఉంది. రీసౌండ్ రావట్లేదు, గమనించారా మీరు? రీసౌండ్ రావట్లేదు, హైలైట్ అన్నమాట.
బయట ఎంత పెద్ద శబ్దమైన వినిపించింది, లోపలికి ఇంతగానే.
లోపలికైతే వినపడదు.
సూపర్,
ఇదండి ఇదే
ఎక్స్ట్రాడినరీ.
రండి ఇటు కొంచెం వీడు. ఇక్కడ ఇదే స్పెషల్. అక్కడ దేవుడివి శ్రీశ కొంచెం సైడ్
బయట ఇక్కడ మీరు చూడొచ్చు, దేవుడిది పెట్టుకున్నారు. కానీ ఇంకొక విషయం, ఇది మన లేటెస్ట్గా సిమెంట్ తయారు చేసి కట్టేసింది కాదు, పూర్తి రాయి అన్నమాట అండి. సో అద్భుతంగా ఉంది. పైన చూడొచ్చు, గబ్బిలం కూడా ఉంది పైన.
ఏమన్నావు ఇవి మనల్ని.
ఏమని ఫ్రెండ్స్ వీళ్ళేమనో కొత్తగా ఉన్నాం మేము, మమ్మల్ని ఏమైనా అనొచ్చు.
ఇక్కడ ఒకటి స్పెషల్, ఇప్పుడు ధ్యానం చేసేటప్పుడు లైట్లు కానీ ఏమి యూజ్ చేయకూడదు, ఓన్లీ ఆ దీపం.
దీపం
దీపం,
అదే ఇప్పుడు నువ్వు బయటికి పోయినప్పుడు ఫ్లాష్ ఆన్ చేసుకొని పోవాలి, అది స్పెషల్.
సూపర్. అటు ఫ్లాష్ ఆన్ చేసుకుని పోవాలంట.
ఫ్లాష్ ఆన్ చేసుకొని పోవాలి.
చూడు ఇటు ఇటు రండి ఒకసారి, ఈ వీడియో షూట్ చేయండి. ఈ రాళ్ళు
ఇక్కడ అప్పుడు అవన్నీ బిందెలు, వాటర్ బిందెలు, అవి బంగారువి అవన్నీ దాచిపెట్టిండ్రు.
అన్నీ ఇక్కడ సెట్ చేస్తారు.
చూడు, బంగారు బియ్య, బంగారు బియ్య చెప్పండి.
బంగారు బంగారువి దాచిపెట్టిండ్రు.
బంగారు దాచిపెట్టారు.
ఇప్పుడు ఏమంటే తవ్వకాల వల్ల మళ్ళీ ఫస్ట్ ఇప్పుడు బంగారం అంతా తీసుకొని ఇప్పుడు మామూలుగా ఇట్టే పెట్టిండ్రు.
మళ్ళీ ఫస్ట్
ఇంత ముందు అయితే బంగారం ఉండాలి ఇక్కడ.
ఓకే ఓకే, ఇంతవరకు ఇక్కడ బంగారు ఉండాలంటండి. ఇది రీకన్స్ట్రక్ట్ చేశారట. ఇక్కడ ఇది లోకల్ పిల్లలు అనమాట అండి.
దేవుడివి విగ్రహాలు అన్ని వెండివి బంగారువి అవే ఉండేది. ఒక్కటి కానీ ప్లాస్టిక్, ఇప్పుడు అన్ని ప్లాస్టికే వచ్చేది.
ఇప్పుడు పెట్టారు ప్లాస్టిక్ అంట, అన్ని ఉండాలంట. దీన్ని మొన్న ఇవన్నీ తీసేసి తవ్వి తీసినప్పుడు అవన్నీ తీసేసుకొని
మీరు యూట్యూబ్ లో కానీ చూడండి, srisailam.com అని ఉంటది, దాంట్లో అన్ని చూపిస్తారు.
అన్ని చూపిస్తారు.
చూడండి ఆ పేరు .com. ఇలా ఇది ఏంటంటే ఇంత పాత మనం ఎవరు గమనించమన్నమాట. మన అన్ని ప్లాస్టిక్ జీవితాలు, ప్లాస్టిక్ నవ్వులు.
అంతే.
సో ఇది రియల్. అసలు బయట మీరు గమనించవచ్చు, బయట శివరాత్రి ఇంకొక వారం రోజుల్లో ఎన్ని శబ్దాలు జరుగుతున్నాయో, చిటికెడు శబ్దం. ఇంకొక విషయం, మనం ఎక్కడైనా లోపలికి అంతెందుకు ఖాళీగా ఉన్న ఇంట్లోకి మనం వెళ్తే రీసౌండ్ అవుతుంది. ఇక్కడ రీసౌండ్ కూడా లేదు, మీరు వినొచ్చు కూడా. నేను వితౌట్ మైక్ తో షూట్ చేస్తున్నా, ఇదేదో షూట్ చేసి మీ అందరికి చూపించాలని ఏం లేదు. సూపర్.
నిజంగా.
ఇవన్నీ ఎప్పుడు జరిగింది ఈ బంగారపు గిన్నెలు?
ఈ మధ్యనే
అంటే ఇది 2020 ఆ మధ్యలో తోకాలైనాయి. ఇప్పుడు ఫస్ట్ ఏమంటే అవేమనవు మనల్ని.
గబ్బిలం. ఓకే ఓకే, మీరంటే వాళ్ళకి తెలుసు, మరి మీకు తెలియదుగా.
అంటే ఇప్పుడు ఎన్ని మఠాలు? మొత్తం 6 మఠాలు. ఒకటి ఈబూది మఠం, రెండు రుద్రాక్ష మఠం, 3 గంట మఠం, 4 5 ఇది వీరభద్ర మఠం.
భీమశంకర మఠం, ఈ ఊది వీరభద్ర
ఇప్పుడు వీరభద్రుడు మఠం ఒక్కటి పడిపోయింది. అన్నిటికన్నా స్పెషల్ అదే.
ఓకే
ఫస్ట్ ఇది, అది స్పెషల్.
ఓకే.
తర్వాత ఇప్పుడు అది ఎంత పెద్ద గుడి అంటే సుమారు ఒక చాలా ఒక బిల్డింగ్ కట్టేమైన ఉంటది. దాంట్లో కానీ స్పెషల్ ఉంది.
ఓకే.
ఇప్పుడు అన్ని తవ్వకాలు మొత్తం మనం
చెప్తాను. సూపర్. చూడండి ఈ మఠం, ఇన్ని మఠాలు ఉన్నాయన్నమాట అండి. అసలు నాకు కాశీలో కొన్న ఇదే వెరైటీగా ఉంది. ఇంకా కాశీ చిన్న ప్లేస్.
ఇక్కడ ఇంకో సీక్రెట్ ఉంది, ఇక్కడ గంట కొడితే కాశీలో పడుతుంది అది.
ఇందాకే చెప్పాడు, మర్చిపోయాను. ఇక్కడ గంట కొడితేనంట కాశీ కనబడుతుంట.
కాశీలో
అది నిజమా కాదనే విషయం కాదు, వాడి తాలూకా నమ్మకం అది. సో
ఇక్కడ అమృతం అంటే ఇక్కడ ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయంటే ఇక్కడికి అక్కడ ఇప్పుడు నువ్వు ఎంత టెస్టులు చేయి, దాంట్లో మంచి వాటర్ అని వస్తాయి.
అక్కడ
అదే అర్థమైంది.
నువ్వు ఎంత గలీజ్ చేయి దాంట్లో ఏం కాదు.
అప్పుడు అందరు ఇక్కడే తాగుతారు నీళ్ళు అయితే. అప్పుడు
ఇది మాత్రము వీళ్ళు పిల్లలు చెప్పిన, నేను ఇందాక వీడియో పెట్టాను, మీకు చూడొచ్చు, యూట్యూబ్ పైన వదులుతున్నాను. ఆ వీడియో దగ్గర వాటర్ కొండ నుంచి వాటర్ అవుతుంది. ఆ వాటర్ తాగాం, సూపర్ ఉంది, టేస్ట్ తీగా ఉంది, మలినాలు గిన్నెలు కూడా లేవన్నమాట అండి.
పాలధార పంచదార.
ఎస్, అది అలాగే. ఓకే, సూపర్ అండి. నేను కాసేపు మెడిటేషన్ చేసుకుంటాను. మీరు ఎలాగో
ఒక నిమిషం, మీకు తర్వాత నెక్స్ట్ క్లిప్ లో ఆ గంట అది మొత్తం వీడియో చూపిస్తాం. బాయ్ అంత.
వీళ్ళు నిజంగా యూట్యూబర్. <laughs> సరే, నమస్తే.
మేము పెడదాం అనుకున్నాం యూట్యూబ్.
ఓకే, నమస్తే.
మాకు
సపోర్ట్ ఎక్కువ లేదు.